ఆహారానికి ముందు 2 స్పూన్ల తేనె తీసుకుంటే ఏమవుతుందో తెలుసా? ఆహారం తీసుకునే ముందు 2 స్పూన్లు తేనె తీసుకుంటూ వస్తే విలువైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా అసిడిటీకి చెక్ పెట్టొచ్చని ఆరోగ్య నిపుణులు సలహా ఇస్తున్నారు. రోజు ఆహారానికి ముందు 2 స్పూన్లు తేనె తీసుకోవడం ద్వారా అజీర్తి సమస్యలను సైతం దూరం చేసుకోవచ్చు. బొజ్జ నొప్పికి బొడ్డు చుట్టూ తేనెతో మర్దన చేస్తే ఉపశమనం లభిస్తుంది. ఇంకా తేనె తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో చూద్దాం. తేనెను పరగడుపున వేడి నీటితో కలిపి తీసుకుంటే బరువు తగ్గుతారు, శరీరం దృఢంగా తయారవుతుంది. నిమ్మరసాన్ని తేనెతో కలిపి తీసుకుంటే వేవిళ్ళు, జలుబు తగ్గుతుంది. తేనెతో ఉల్లిపాయ రసాన్ని కలిపి తీసుకుంటే కంటి దృష్టి మెరుగుపడుతుంది. జలుబు దగ్గు నుంచి ఉపశమనం పొందాలంటే, శ్వాసకోశ వ్యాధులను దూరం చేసుకోవాలంటే బార్లీ గంజిని తయారు చేసుకుని దాన్ని వడగట్టి అందులో తేనె కలుపుకుని తీసుకుంటే సరిపోతుంది. తేనెను దానిమ్మ రసంతో కలుపుకుని రోజు తీసుకుంటే గుండె జబ్బు సమస్యలు దరిచేరవు. చేప నూనెతో తేనెను కలుపుకుని తీసుకుంటే చర్మ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీలకర్రను నీటిలో బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి అందులో తేనె కలుపుకుని తాగితే మోకాళ్ల నొప్పి దూరం చేసుకోవచ్చు.